మొదటి నుంచి నేను చదువుతున్నాను. క్రొత్త నిబంధనల గ్రంథంలో ఎనభై ఒకటో పేజీ, కొత్త నిబంధనల గ్రంథంలో ఎనభై ఒకటో పేజీ, యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని మాటలు నేను చదువుతూ ఉన్నాను. మూడవ దినమున గలీలియాలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మ, నాతో నీకేమి పని? నా సమయం ఇంకను రాలేదు అనెను. ఆయన తల్లి పరిచారకులను చూసి, ఆయన మీతో చెప్పినది చేయుడనెను. యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మటుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే కానీ తెలిసినది కానీ మరి అక్కడ ఉన్నటువంటి విందు ప్రధానికి తెలియలేదని దేవుడు అక్కడ సెలవునిస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఊరికి అక్కడ వెళ్ళారు. ఆ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే పెళ్లి జరుగుతుంది. అర్థమవుతుందా మీకు? యేసుక్రీస్తు ప్రభుల వారు కానా అనేటువంటి ఊరికి వెళ్ళాడు. అక్కడ ఏం జరుగుతుందంటే పెళ్లి జరుగుతుంది. ఏం జరుగుతుంది చెప్పాలి గట్టిగా? పెళ్లి జరుగుతుంది. ఎవరు పోయారు అక్కడికి? యేసు ప్రభు ఆ పెళ్లి దగ్గరికి పోయాడు. ఆ పెళ్లికి యేసుక్రీస్తు ప్రభుల వారిని పిలిచారు. ఆయన శిష్యుల్ని పిలిచారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని కూడా ఆ పెళ్లికి పిలిచారు. అయితే ఆయన పెళ్లికి వెళ్ళినటువంటి ఆ ఊరిలో ఉన్నటువంటి కుటుంబము వారి యొక్క బంధువులు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క బంధువులు కనుకనే అక్కడికి ప్రభుల వారు వెళ్ళాడు. అలాగే ఆయన తల్లి అయినటువంటి మరియ కూడా ఆ పెళ్లికి వెళ్ళటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. మన పెళ్ళి ఎన్ని రోజులు చేస్తారు? ఒక్కరోజే చేస్తారు కదా. ఒక్కరోజు చేస్తారా, రెండు రోజులు చేస్తారా? చెప్పాలి.
ఇదివరకు రెండు రోజులు చేశారు, ఇప్పుడు ఒక రోజు.
ఒక్కరోజే కాదు, ఇప్పుడు కూడా రెండు రోజులు చేస్తారు.
అంటే ఇంటికాడ ఒకటి, మన ఇంటికాడ ఒకటి.
రెండు రోజులు. ఎన్ని రోజులు అవుతుంది?
ఈ రోజు
రెండు రోజులు అవుతుంది. కానీ బైబిల్లో దాని ప్రకారంగా యూదులు, బైబిల్లో ఉన్నటువంటి యూదుల వాళ్ళ యొక్క లెక్క ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా పెళ్ళి ఎన్ని రోజులు చేయాలి అంటే ఏడు రోజులు చేయాలి. అర్థమవుతుందా? యూదుల యొక్క పద్ధతి ప్రకారంగా, వాళ్ళ యొక్క ఆచారము ప్రకారంగా, సాంప్రదాయం ప్రకారంగా పెళ్ళి ఎన్ని రోజులు జరగాలంటే ఏడు రోజులు పెళ్లి జరగాలి. హల్లెలూయా. ఎన్ని రోజులు జరగాలి? ఏడు రోజులు పెళ్లి జరగాలి. ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు మన దగ్గర కట్నం ఎవరు తీసుకుంటారు చెప్పండి? పెళ్లిలో కట్నం ఎవరు తీసుకుంటారు? పెళ్లి కొడుకు తీసుకుంటాడు, అంతేనా? నాకైతే కట్నం ఏమీ లేదు అసలు.
బంగారు కృప ఉందిగా కట్నం.
ఎవరు తీసుకుంటారంటే పెళ్లి కొడుకు తీసుకుంటారు. కానీ బైబిల్లో ఉన్నటువంటి యూదుల యొక్క లెక్క ప్రకారంగా కట్నం ఎవరు తీసుకుంటారంటే అమ్మాయి తీసుకోవాలి. అప్పట్లో వాళ్ళ యొక్క యూదుల ఆచారం ప్రకారంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి కట్నం ఇచ్చి ఆమెని వివాహం చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి. మన లెక్క ప్రకారం ఏంటి అంటే మా పెళ్లి పెళ్లి కూతురు తరపున ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరికి కన్యాదానం చేస్తారు కదా, డబ్బులు ఇచ్చి మరి తర్వాత కట్నం ఇచ్చి, లేకపోతే ఇంకా బంగారం పెట్టో లేకపోతే ఇంకేదో పెట్టో ఆ పిల్లని ఆ పెళ్లి కుమారుడికి ఇస్తారు. కానీ యూదుల యొక్క లెక్క ప్రకారంగా పెళ్లి కుమార్తె కట్నము తీసుకోవాలి. అర్థమవుతుందా? హల్లెలూయా. ఆ విధంగా వారు పెళ్ళిని చేస్తారనమాట. అయితే ఎన్ని రోజులు పెళ్లి చేస్తారంటే ఏడు రోజులు పెళ్లి చేస్తారు. యూదుల యొక్క లెక్క ప్రకారంగా ఏడు రోజులు చేస్తారు. మనమేమో రెండు రోజులు చేసుకుంటున్నాం. కానీ ఇప్పటికీ కొంతమంది ఐదు రోజులు పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. ఐదు రోజులు జరిగేటువంటి పెళ్ళిళ్ళు ఉన్నాయి. అయితే ఇటువంటి పెళ్లిలో యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వచ్చారు. ఇటువంటి పెళ్లికి కానా అనేటువంటి ఊరిలో జరుగుతూ ఉన్నటువంటి ఆ పెళ్లికి అక్కడ వచ్చారు. కానీ వారు ఏడు రోజులు పెళ్లి చేసుకునేటువంటి ఆర్థిక స్తోమత అనేటువంటిది వారికి లేదు. హల్లెలూయా. మనకుందా ఏడు రోజులు పెళ్లి చేసేటువంటి స్తోమత ఉందా మనకి? లేదు. రెండు రోజులు పెళ్లి చేసేటువంటి స్తోమత కూడా లేదు. వాస్తవం మనం మాట్లాడుకోవాలి, నాకు కూడా లేదు. అయితే అక్కడ వారు ఏడు రోజులు పెళ్లి చేయాలి, కానీ కేవలం మరి వారు ఎన్ని రోజులు చేశారనేటువంటిది ఇక్కడ రాపించలేదు. యేసు తల్లి అయినటువంటి మరియా అక్కడికి వచ్చింది, ఆ పెళ్లికి వచ్చింది. ఆ పెళ్లికి వచ్చి అక్కడ ఉంటూ ఉన్నప్పుడు, అక్కడ పనులు చేస్తూ ఉన్నప్పుడు సడన్గా ఆ పెళ్లిలో ఏమైపోయిందంటే ద్రాక్ష రసం అనేటువంటిది, చెప్పాలి, ఏమైపోయింది? ద్రాక్ష రసము అయిపోయింది. ఇప్పుడు మనం పెళ్లికి పెళ్లికి వచ్చారనుకోండి, ఏమిస్తాం?
భోజనం పెడతాం. తర్వాత ఏం పోస్తాం? మంచినీళ్ళు, మంచినీళ్ళు ఇస్తాం.
మంచినీళ్ళ తర్వాత ఏకమైన బయట పోతారు.
అది స్ప్రైట్లు కానీ థమ్సప్లు కానీ తెస్తాం. తెచ్చి మన మర్యాదపూర్వకంగా మనం చేస్తాం. జ్యూసులు కానీ ఐస్ క్రీములు కానీ ఇప్పుడు అలా ఉంటా ఉన్నాయి కొన్ని పెళ్ళిళ్ళు మనం చూస్తూ ఉన్నాం. కానీ వెనకటి కాలంలో ఏ పెళ్లి జరిగినా కూడా అక్కడ ఉండేటువంటి ప్రధానమైనటువంటి పానీయం అంటే ప్రధానంగా ఏం తాగుతారంటే ద్రాక్ష రసాన్ని తాగుతారు. యూదుల యొక్క లెక్క ప్రకారంగా వెనకటి కాలంలోకి మనం వెళ్తే అక్కడ ఏ పెళ్లి జరిగినా ఏ శుభకార్యం జరిగినా ప్రధానంగా ఉండేటువంటిది ఏంటి అంటే ద్రాక్ష రసం అనేటువంటిది ఉంటూ ఉంది. ఈనాడు సాధారణంగా మనం అందరి ఇళ్లలో మనం చూస్తూ ఉన్నాం, చుట్టాలు వచ్చినా స్ప్రైట్లు థమ్సప్లు తెస్తాం, శుభకార్యాలు జరిగినా అది మనం పోస్తాం, ఇంకేది జరిగినా కూడా ఈ స్ప్రైట్లు థమ్సప్లు అనేటువంటివి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ పెళ్లిలో ఏమైందంటే ద్రాక్ష రసం అనేటువంటిది అయిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ద్రాక్షరసం అయిపోయిందంటే ఆ కుటుంబంలో ఆ యజమానుడికి ఒక పక్క భయం అవుతుంది. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా వినండి. పెళ్లిలో ప్రధానంగా మనం చూసేది ఏంటి అంటే భోజనాల దగ్గర తగిన జాగ్రత్తలు మనం రాత్రి వాక్యం చెప్పాను, మీరు ఒకవేళ సెల్లులో వస్తుంది వినండి. కాకపోతే ఇప్పుడు కాస్తంతగా నేను లోతుగా మీకు చెప్తూ ఉన్నా. రాత్రి కొంచెం కొంచెంగా చెప్పాను నారాయణపురంలోని, కానీ ఇప్పుడు అనేకమైనటువంటి విషయాలు ఇందులోనే మీకు తెలియచేస్తూ ఉన్నాను. అర్థమవుతుంది కదా నేను చెప్పేటువంటి మాటలు? అర్థమవుతున్నాయా? హల్లెలూయా, హల్లెలూయా. మీకు వాక్యం అర్థం కావాలనే నేను స్పీడ్గా వెళ్ళట్లేదు, చాలా స్లోగా అర్థమయ్యేటువంటి భాషలో నేను మీకు చెప్తూ ఉన్నాను. అయితే పెళ్లి జరిగేటప్పుడు ప్రధానంగా మనము భోజనాల దగ్గర చాలా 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 పర్టికులర్గా దృష్టి పెడతాం, చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. మరి మంచి వంట మాస్టర్ని మాట్లాడటం, లేకపోతే మంచి పనులు మాట్లాడటం, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి మనం చేస్తాం. ఎందుకు చేస్తాం అంటే ఎంత ఖర్చు పెట్టి మనం పెళ్లి చేసినా, చూడండి, ఎంత ఖర్చు పెట్టి మనం పెళ్లి చేసినా భోజనాల దగ్గరకు వచ్చేసరికి
ఏదో ఒక మాట వస్తుంది.
వంకలు రాకూడదని చేస్తాం,
వస్తాయి, ఒక్కటైనా వచ్చింది.
అంతేనా? ఎంత శ్రద్ధ చూపు, ఒకడొచ్చి అది బాగలేదు అంటాడు, ఒకడొచ్చి ఇది బాగలేదు అంటాడు, ఎబ్బే ఆ సాంబార్ అస్సలు బాగలేదు అంటాడు ఒకడొచ్చి, ఇంకోటి ఆ చికెన్లో ఉప్పెన్న వేయండి అయ్యాక అంతే అని ఒకడు అంటాడు,
ఒకడ గిద్దరితే వేస్తారని ఒకడు.
ఒకడికి ఇంతంత వేస్తాడని ఒకడు అంటాడు. ఇలా అనేకమైనటువంటివి మనం చూస్తాం. కానీ మనము అంత అయిపోద్ది, డెకరేషన్ కానీ, లేకపోతే ఆ పెళ్ళికి తెచ్చేటువంటి బట్టలు కానీ, లేకపోతే వేసేటువంటి అది మొత్తం సెట్టింగ్ మొత్తం స్టేజ్ కానీ అంతా అయిపోయిన తర్వాత ప్రధానంగా మనం ఎక్కడ దృష్టి పెడతామంటే భోజనాల దగ్గర. ఇప్పుడు సడన్గా ఒక ఆరు వందల మంది ఐదు వందల మంది పెళ్ళికి వచ్చారు. పెళ్ళికి వచ్చినప్పుడు కింట చికెన్ మనం తీసుకుని వచ్చాం. అయిపోయింది అనుకోండి, ఏం చేస్తాం? ఏం చేస్తాం? మళ్ళీ వండుతారా? ఎవరు వండుతారు?
వండుతారు.
వండుతారు, వండరు
సాంబార్ బాటిల్.
అంటాం. మనం ఏమంటాం, సాంబారు ఉంది మజ్జిగ లేకపోతే పప్పు, ఆ దోసకాయ టమాటా ఏదో ఒకటి సరిపెట్టేసేయండి.
మజ్జిగ
ఇప్పుడు తెచ్చి అక్కడ పోయి తెచ్చి మళ్ళీ వండి వాళ్ళకైనా పెడతాం, వాళ్ళు ఉంటారు ఉండరు వెళ్ళిపోతారు, వండినా కూడా ఉంటారు ఉండరు వెళ్ళిపోతారు, మరి ఏదో ఒకటి చేయండి అని మనం చెప్తాం.
మజ్జిగ సాంబార్.
కానీ చూడండి, వంద మంది సరిగ్గా రానప్పుడు, వంద మంది ఒకవేళ వచ్చారనుకోండి, వంద మంది వచ్చారనుకోండి, వెంటనే చికెన్ అయిపోయింది అనుకోండి, ఇంకా చాలా మంది ఉన్నారు. అప్పుడు మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం అంటే ఒక భయం అనేటువంటిది మనకి
భయం పడుతుంది.
అర్థమవుతుందా? ఒక భయం అనేటువంటిది మనకి, చాలా మంది ఉన్నారు, మాట వస్తుంది, ఏమనుకుంటారు జనం, ప్రజలందరూ ఏమనుకుంటారు, చుట్టాలందరూ ఏమనుకుంటారు అని మనలో మనము బాగా టెన్షన్ పడిపోతాం, భయపడిపోతాం. అయితే ఆ కుటుంబంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులు కూడా బాగా టెన్షన్ పడిపోతూ ఉన్నారు. ద్రాక్షరసం అందరికీ వచ్చినటువంటి వాళ్ళందరికీ అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు ఇస్తూ ఉన్నారు, పరిచారకులు ఇస్తూ ఉంటే వెంటనే ద్రాక్షరసం అయిపోతే వాళ్ళందరూ ఆ పనోళ్ళు పోయి ఆ కుటుంబ యజమానుడికి చెప్పి, అయ్యా ద్రాక్షరసము అయిపోయింది, ద్రాక్షరసం అయిపోయింది, ఇంకా చాలా మంది ఉన్నారు, ఆ జనం అందరూ కూడా ఇంకా తాగనోళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ద్రాక్షరసం అయిపోయింది అని చెప్పగానే ఆయనకి భయం అనేటువంటిది, టెన్షన్ అనేటువంటిది మొదలైపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అర్థం కాదు.
వెంటనే అక్కడ యేసు ప్రభుల వారి యొక్క తల్లి మరియ దగ్గరికి ఆయన వెళ్ళి ఈ విషయాన్ని చెప్తారు. అర్థమవుతుందా మీకు? ఈ విషయాన్ని చెప్తారు. చెప్పిన తర్వాత ఆ మరియ తల్లి అయినటువంటి మరియ మరలా ఆ విషయాన్ని ఎవరితో చెప్తుందంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తుందన్నమాట. ద్రాక్షరసం అయిపోయిందంట, ఏదో ఒకటి చెయ్యి నువ్వు అని అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆ తల్లి చెప్తాడు. చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తారంటే అద్భుతంగా ఒక కార్యాన్ని అక్కడ చేస్తారు. అది చెప్తాను, కానీ ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేస్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు పెళ్లికి వచ్చాడు కదా, పెళ్లికి వచ్చినటువంటి కుటుంబము పేద కుటుంబం. ఏ కుటుంబం అంట అది? నువ్వు వెళ్ళి ఎత్తుకుని వెళ్ళి వెనక్కి కూర్చోబో, డిస్టర్బ్ అవుతుంది, వాక్యం డిస్టర్బ్ అవుతుంది, ప్రార్థన డిస్టర్బ్ అవుతుంది, వెళ్ళి అక్కడ కుర్చీలు వెనక్కి కూర్చో. హల్లెలూయా. అయితే చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు పేద కుటుంబంలో జరుగుతూ ఉన్నటువంటి పెళ్లికి ధనికుల అంటే డబ్బున్నటువంటి వారి యొక్క ఇళ్ళకు కూడా వెళ్ళాడు. పేద కుటుంబంలో ఉన్నటువంటి వారి ఇళ్ళకు వెళ్ళాడు, పామరుల ఇళ్ళకు వెళ్ళాడు, ధనికుల యొక్క ఇళ్ళకు కూడా వెళ్ళాడు. అందరి ఇళ్ళకి వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. కానీ ఈడ ఈనాడు ఉన్నటువంటి సేవ చేస్తూ ఉన్నటువంటి పాస్టర్లు ఎవరింటికి వెళ్తారట? ఎవరింటికి వెళ్తారు? అది పేద కుటుంబంలో పెళ్లి జరుగుతుంటే ఏమి అక్కడ ఆయన ఆశించలేదు. కానీ తిరిగి అక్కడ ఆ కుటుంబానికి ఏం చేశాడట ఆయన? ఏం చేశారు? మేలు చేశారు. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా గమనించాలి. అక్కడ ఏం ఆశించకుండా పెళ్లికి వెళ్ళాడు. అక్కడ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య కోసం అక్కడ నిలబడ్డాడు ఆయన. ఆ సమస్య ఆ కుటుంబం కోసం, ఆ కుటుంబాల తరపున ఆయన ఏదో ఒకటి చేయాలని అక్కడ నిలబడి ఆ సమస్యని పరిష్కారం చేశాడు. కానీ ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి పాస్టర్లు ఏం చేస్తున్నారు తెలుసా? పేదల ఇళ్లలో పెళ్లి జరుగుతుంటే పోవట్లేదు, డబ్బున్నటువంటి వాళ్ళ ఇళ్లలో పెళ్లి జరుగుతుంటే ఓ ముందే ఉంటారు అలాంటి వాడికి. కానీ పేదోళ్ళ ఇళ్లలో ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే వంద సార్లు ఫోన్ చేయాలి, అయ్యగారు ఎక్కడున్నారు, అయ్యగారు ఎక్కడున్నారు, రండి తొందరగా, రండి తొందరగా, టైం అయిపోతుందండి. కానీ ధనికుల డబ్బున్నటువంటి వారి ఇళ్లలో పెళ్లి జరుగుతుంటే అసలు వాళ్ళు పిలవకపోయినా ఫోన్ చేయకపోయినా అక్కడే. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు అలా చేయలేదు. చాలా జాగ్రత్తగా మీరు ఈ మాటని గమనించాలి. అయితే వెళ్ళాడు, పెళ్ళికి వెళ్ళాడు. ఆ మాటని ద్రాక్షరసం అయిపోయింది అనేటువంటి మాటని వాళ్ళు అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారికి చెప్పగానే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తున్నాడంటే ఆయనకి ఒక ఒక చోట ఆ కుటుంబంలో ఆ ఇంటిలో ఒక చోట ఆరు రాతి బాణలు అనేటువంటివి ఆయన కనపడ్డాయి. ఎన్ని కనపడ్డాయి? ఆరు రాతి బాణలు. అంటే ఇప్పుడు పూర్వకాలంలో మనం పెద్ద పెద్ద గోన్లు ఉండేటువంటివి, మీకు తెలుసో లేదు, చాలా బరువు ఉండేటువంటివి, రాయితో చేసినవి కూడా ఉండేటువంటివి అన్నమాట. పెద్ద పెద్ద గోన్లు, దాంట్లో మనం ఒడ్లో ఏవో బియ్యమో లేకపోతే ఏవో పోసుకునేటువంటి వారు వెనకటి కాలంలో, వెనకటి కాలంలో పోసుకునేటువంటి వారు.
గోల్డ్ గోల్డ్
అయితే ఆ రాయితో తొలిపించినటువంటి ఆ పెద్ద బాణలు అనేటువంటివి యేసుక్రీస్తు ప్రభుల వారు చూసి వాటిని ఇక్కడ తీసుకుని వచ్చి అక్కడ పెట్టి ఆ రాతి బాణాల నిండా నీళ్లు నింపమని యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి వారికి చెప్పారు. అర్థమవుతుందా? చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే నీళ్లు తీసుకుని వచ్చి ఆ వాటిలో మొత్తం ఆ ఆరిట్లో కూడా నింపేశారు. మొత్తం ఒక్కొక్క దాంట్లోని వంద లీటర్ల నీళ్లు పడతాయి. వంద లీటర్లు అంటే ఎంత ఉంటుందో తెలుసా మీకు? తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. చాలా పెద్దవి అనమాట అవి.
ఆరు వందల లీటర్లు పట్టేటువంటి నీళ్లు ఆ బాణలు అక్కడ తీసుకొచ్చి అక్కడ పెట్టారు, నీళ్ళతో నింపారు, పరిచారకుడు నీళ్ళతోటి నింపేశారు. నింపేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నాడు, అయ్యా ఒక పాత్ర తీసుకొని అందులో ముంచి ఆ ప్రధాని దగ్గరికి తీసుకొని, అంటే వంట మాస్టర్ దగ్గర తీసుకొని వెళ్ళు అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఆయనతో చెప్పగానే ఒక పాత్రతో ఆ ముంచి కొన్ని నీళ్లు ఆ పాత్రలో, ఒక లోటలో అనుకుందాం ఉదాహరణకి, ఒక లోటలో నీళ్లు ని ముంచి ఆ వంట మాస్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. మీకు అర్థం కావాలనే ఇలా చెప్తూ ఉన్నాను. తీసుకువెళ్తే ఆయన ఆ పాత్రలో ముంచినటువంటివి తాగాడు. తాగిన తర్వాత పెళ్లి కుమారుని పిలిచి ఆయన అంటూ ఉన్నాడు, నేను చాలా పెళ్ళిళ్ళకి వెళ్ళాను, చాలా వివాహాలకు వెళ్ళాను, కానీ ఇటువంటి ద్రాక్ష రసాన్ని నేను ఎక్కడా, ఎంత అద్భుతంగా ఉందండి ద్రాక్ష రసం. మీరు ఇందాక పోసిన ద్రాక్ష రసం ఏమో బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఈ ద్రాక్ష రసం అత్యద్భుతమైనటువంటి రుచిగా ఉందండి అని అక్కడ ఆ వంట మాస్టరు పెండ్లి కుమారుని పిలిచి చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేశాడు అక్కడ దేవుడు? నీటిని ద్రాక్షరసంగా. హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతం చూడండి ఒకసారి. పనికిరానటువంటి రాతి బాణల్లో నీళ్లు నింపి ఆ నీటిని దేవుడు ఏం చేశాడంటే ద్రాక్షరసంగా మార్చాడు. ఎవరైనా చేస్తారా?
ఏం చేస్తారు మాట్లాడారు.
ఎవడి వల్ల? మొన్న ఒక ఒకడు పాస్టర్ ఒక పాస్టర్ వచ్చి మొన్న ఏం చేస్తుందంటే చెప్తాను మీకు, నిజంగా జరిగినటువంటి మాట. ఏం చేశాడంటే నీళ్లు నింపుకొని రమ్మన్నాడు. వీళ్ళేమో నీళ్లు నింపుకొని వచ్చారు. అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు ఒక బాటిల్లో నీళ్లు నింపుకొని రమ్మన్నాడు. నీళ్లు నింపుకొని వచ్చారు. నీళ్లు నింపుకొని వచ్చిన తర్వాత అందరితో చెప్తున్నాడు ఆ పాస్టరు, ఈ బాటిల్లో ఉన్నటువంటి నీళ్లు నేను ద్రాక్షరసంగా మారుస్తా ఖచ్చితంగా, మీరు చూడండి అని అక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది విశ్వాసులతో చెప్తూ ఉన్నారు. ఆ చర్చిలో రెండు వందల మంది విశ్వాసులు ఉన్నారు. అర్థమవుతుందా? రెండు వందల మంది విశ్వాసులతో ఈ బాటిలో ఉన్నటువంటి నీళ్లు, మీ చేతిలో ఉన్నటువంటి బాటిలో ఏవైతే నీళ్లు ఉన్నాయో మొత్తం ద్రాక్షరసంగా నేను మారుస్తానని ఒక పాస్టర్ సవాల్ చేశారు. ప్రార్థన చేశాడు. కింద కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఒక గంట ప్రార్థన చేశాడు, కాలేదు. రెండు గంటలు ప్రార్థన చేశాడు, కాలేదు. మూడు గంటలు ప్రార్థన చేశాడు, కాలేదు. తెల్లవారు ప్రార్థన చేశాడు, నీళ్ళు నీళ్లు నీళ్ళగానే ఉన్నాయి.
అయితే ఇక్కడ నేను చెప్పాల్సినటువంటి విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కనుక అటువంటి కార్యమును ఎందుకు చేశాడు ఆయన? సరదాగా చేయలేదు అక్కడ, సరదాగా చేశాడు అక్కడ. ఈయనేం చేశాడు?
సరదా.
నాలో శక్తి ఉంది, మీరందరూ చూడాలి, నేను శక్తి కలిగినటువంటి వాడిని చెప్పుకోవాలని ఏం చేశాడంటే గొప్పలకు పోయాడు.
అది అట్టయితే దేవుడితో అయింది.
హల్లెలూయా. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి కారణం ఏంటి అంటే, అక్కడ ద్రాక్షరసం అయిపోయింది, అది ఆ కుటుంబ యజమానుడు పరువు పోయేటువంటి పరిస్థితి అక్కడ వచ్చింది.
వచ్చింది.
అందరి ముందు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి అక్కడ వచ్చింది. అందరూ కూడా తిడతారేమో, లేకపోతే పెళ్లికి వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా శాపనార్థాలు పెట్టుకుంటూ పోతారేమో అని యేసుక్రీస్తు ప్రభుల వారిని బతిమలాడుకుంటే ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి అటువంటి సూచిక క్రియను, అద్భుతాన్ని అక్కడ చేయవలసి వచ్చింది. హల్లెలూయా. అక్కడ ఏం చేశారంటే నీటిని ద్రాక్షరసంగా మార్చారు. చాలా జాగ్రత్తగా గమనించారు. పనికిరానటువంటి పాత్రలు తీసుకొని పనికొచ్చేటువంటి విధముగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశాడు? ఏం చేశాడు? మార్చాడు. ఉదాహరణకు మీకు అర్థం.